Hi friends, welcome to my channel bhavithinktalks. ఇంకేంది ముచ్చట, మాల యాజావిధిగానే పొద్దుగా లేచినాం, ఆవు పేడ పోతున్నాం అన్నట్టు. ఆవు పేడ తీసుకొచ్చి మళ్ళీ గొబ్బెమ్మలు చేయాలి కదా. గొబ్బెమ్మలు చేసి ఈ రోజు సంక్రాంతి కదా, సంక్రాంతి నాడు మీకు చెప్పాను కదా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా అని చెప్పి, మా ఊర్లో సంక్రాంతి ఎలా చేసుకుంటాం అనేది అదే మీ వీడియో అన్నట్టు. ఆవు పేడ దగ్గరికి వెళ్ళి ఆవు దగ్గర పేడ తీసుకొని మనమైతే మళ్ళీ బయలుదేరిపోయాము. అక్కడ మళ్ళీ గరకపూసలు తెలుసు కదా, గరకపూసలు ఎందుకు తీసుకుంటాం అనేది గొబ్బెమ్మల మీద పెట్టడానికి. అదే విధంగా మనం వచ్చేసి మళ్ళీ పిండి పూసలు కూడా తీసుకున్నాం అన్నట్టు. ఆ పిండి పూసలు కూడా తీసుకుని మన గొబ్బెమ్మ మీద అలంకరిస్తాం కదా. ఆవు పేడ తీసుకొచ్చిన తర్వాత మనం గొబ్బెమ్మలు ఇలా తయారు చేసేసుకున్నాము. మా కూతురు అయితే గొబ్బెమ్మలు ఇంత అందంగా తయారు చేసేసింది. ఈ కాలంలో చాలామంది ఆవు పేడ ముట్టుకోవాలంటేనే చాలా వరకు కొంచెం తెలియని ఫీలింగ్ వేరే చూస్తారు. కానీ మా కూతురు అయితే మంచిగా తీసుకొని గౌరమ్మలు మంచిగా గొబ్బెమ్మలు అయితే ఆవు పేడతో చాలా బాగా చేసింది. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే అలా చేస్తూ ఉంటే. మీకు కూడా ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మా కొత్తగా మా వీడియోస్ చూసినట్టయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి కంటెంట్, మంచి మంచి వీడియోస్ మీకు వస్తుంది. రీసెంట్లీ మన ఫ్యామిలీలో ట్వంటీ ఫోర్ థౌజండ్ మెంబర్స్ వచ్చేసారన్నట్టు, మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోయారు. ఈ వీడియోతోటి ఇంకా పెరగాలని ఆశిస్తున్నా. ఇక మా వాళ్ళు మంచిగా గొబ్బెమ్మలు తయారు చేసి మంచిగా అలంకరించారు. తర్వాత వాకిట్లో రంగవల్లితో మంచి ముగ్గేశారు అన్నట్టు సంక్రాంతి రోజు. ఇక మనం సంక్రాంతి ముగ్గేసుకున్నాక ఇప్పుడు మనం వెళ్ళి కారు గిట్లా కడుక్కొని వద్దాము. కారు కడుక్కొని వచ్చేసి ఏం చేస్తాము, కారు శుభ్రంగా కడుక్కొని అలంకరించుకొని వచ్చేసి మన రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉన్నది కదా, ఆ టెంపుల్ చుట్టూ ఇలా తింపుతామన్నట్టు. చూడండి, ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మిగిలినైతే ఖచ్చితంగా ఎలా ఉందో కామెంట్ అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలి. మేమైతే కార్ని అయితే శుభ్రంగా కడుక్కున్నాము. మా కడుక్కొని మొత్తం మంచిగా క్లీన్గా నీట్గా తుడుచుకున్నాము. తుడుచుకొని ఇంకేంది, ఇంటికి వెళ్దామని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి మా కారును మంచిగా భక్తి శ్రద్ధతోని ఆ కారుకు మంచిగా పొదించుకున్నాము అన్నట్టు. మంచి అలంకరణ చేసుకున్నాము. గుమ్మడికాయ తీసాము, దిష్టికి తీసి కొట్టేశాము. పైల కింద అయితే నాలుగు నిమ్మకాయలు అయితే పెట్టేసుకున్నాము. పెట్టేసుకొని ఇక ఊళ్ళో సప్పుడు అనేది స్టార్ట్ అవుతుంది. ఇక స్టార్ట్ అయ్యి మా గల్లీ దగ్గరికి రాగానే ఇగో ఇలా గల్లీ దగ్గరికి సప్పుడుతో వస్తారు అన్నట్టు. వెనక ఎడ్ల బండి వస్తుంటుంది. ఆ ఎడ్ల బండిలో ఇక జనాలు కూర్చొని వస్తూ ఉంటారు అన్నట్టు. ఇక ప్రతి ఏటా ఖచ్చితంగా ఒక ఎడ్ల బండి అయితే కడతారయ్యా. కడుతురు కాబట్టే ఇట్లా నడుస్తుంది. ఎందుకంటే శాస్త్రం లెక్క ఉండాలి కదా కంపల్సరీ ఏదో ఒకటి ఎడ్ల బండి అనేది. అట్లా ఎక్కడి నుంచో తీసుకొస్తున్నారు ఎడ్ల బండి. ఎడ్ల మీద ఇక బండి ఒకటి తింపుతారు అన్నట్టు. ఇక మిగతా అన్నీ మనకి ఇక తెలిసినాయే, ఎడ్ల బండి అంతరించిపోయినాయి. ఇక మిగతా అన్ని ట్రాక్టర్లు, కార్లు, జీబులు, బండ్లు అన్నట్టు ఇక ఓటి ఓటి తిరుగుతూనే ఉంటాయి. ఇట్లా సాంప్రదాయం ప్రకారం ఒక ఎడ్ల బండి అయితే తీసుకొస్తారు, ప్రతి ఏడు తింపుతూ ఉన్నారు అన్నట్టు. ఇక ఎడ్ల బండి ఇట్లా ముందుకు వెళ్ళంగానే మా కారు కూడా మెల్లగా బయలుదేరింది అన్నట్టు. మా అన్న డ్రైవింగ్ చేశారు, నేను వీడియో తీశాను. ఇక ఇట్లా మెల్లగా బయలుదేరి మేము కూడా ఆ బండి వెనకాల మెల్లగా వెళ్ళిపోయామన్నట్టు. వెళ్ళిపోయి ఇక ఊరు చుట్టూ రామలింగేశ్వర స్వామికి జై, రామలింగేశ్వర స్వామికి జై అంటూ మెల్లగా స్టార్ట్ చేశామన్నట్టు. ట్రాఫిక్ అయితే బాగానే అరేంజ్ అయిపోయింది, ట్రాఫిక్ బాగానే ఉంది. అంటే వెహికల్స్ గుడి చుట్టూ తిరుగుతుంటాయి కదా స్టార్టింగ్ కాబట్టి కొంచెం ట్రాఫిక్ అనేది ఉంటుంది గుడి దగ్గర. ఎందుకంటే అక్కడ ఈసారి కొత్తగా పాలక మండలి కూడా ఎన్నికైంది, హడావిడి కొంచెం బాగానే ఉంది ఊరి గుడి దగ్గరనైతే. చాలామంది పెద్దలు గిట్లా పిల్లలు గిట్లా చూడడానికి చాలామంది వచ్చారు. మీకు కనబడుతున్నారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే పోలీసులు కూడా వచ్చారు, ఎందుకంటే ఏదైనా గొడవలు జరుగుతాయి, మళ్ళీ ఏదైనా ఘర్షణలు జరుగుతాయి అని చెప్పేసి దాన్ని కంట్రోల్ చేయడానికి అని చెప్పి ఈసారి పోలీసులు కూడా బాగానే వచ్చారు అన్నట్టు. ఇక ఇట్లా అందరూ ఇక మెల్లగా అందరిని పంపిస్తూ ఉన్నారు. అక్కడ ఇది గుడికి కొన్ని స్టిక్కర్లు వేయించుకొచ్చారు ఈసారి. ఆ గుడి స్టిక్కర్ అనేది ప్రతి ఒక్క వెహికల్కు అతికిస్తున్నారు అన్నట్టు. అతికియడం వల్లనే ఆడ కొంచెం లేట్ అయిపోయింది. ఇట్లా మనం ఇక ఆ స్టిక్కర్ అతికించగానే మనం వెళ్ళేసాం, బయలుదేరాం. బయలుదేరికి మెల్లగా బయలుదేరి గుడి చుట్టూ మెల్లగా స్టార్ట్ చేస్తున్నాం అన్నట్టు. ఇది ఇప్పుడు ఉన్న ఆచారం అయితే కాదబ్బా, చాలా వెనకటి నుంచి అయితే ఈ రామలింగేశ్వర స్వామి చుట్టూ అయితే బండ్లు ఎడ్ల బండ్లు తిరిగేది అప్పట్లా. ఇక ఎడ్ల బండ్లు మెల్లమెల్లగా అంతరించిపోతున్నాయి కాబట్టి ఇప్పుడు అందరూ వెహికల్స్కి అలవాటు పడారు కాబట్టి ఇక మన దగ్గర ఉన్న వెహికల్ ఏ వెహికల్ అయితే ఆ వెహికల్తోని తింపుకోవడం అయితే చేస్తారు. మనం ఇదివరకు అయితే ట్రాక్టర్ దింపేవాళ్ళం చాలా వరకు. ఇక ట్రాక్టరు తింపుతూ అప్పుడు చాలామంది ఎక్కేవాళ్ళు మన ట్రాక్టర్లో కూడా. కానీ ఇక ఆ ట్రాక్టర్ కొంచెం ఇప్పుడు మధ్యలో కారు తీసుకున్నాం కాబట్టి టూ ఇయర్స్ నుంచి కారు దింపుతుండ అన్నట్టు మా అన్నయ్య. ఇక ఆ కార్ అనేది ఇక తింపుతూ ఉన్నాడు. ఈ ఇప్పుడు కారు ఉన్నది కాబట్టి ఇక ట్రాక్టర్ ఎవరు దిద్దామని చెప్పేసి కారు దింపేసాం అన్నట్టు. ఇట్లా ఇక వెహికల్ అనేది ఇట్లా ఎదురుగా వచ్చేసి అక్కడ స్వామి దగ్గర ముంగడికి వెళ్ళి ఆడ యూటర్న్ తీసుకొని మళ్ళీ ఈ విధంగానే వస్తున్నాడు. మనం ఎట్లా అంటే ప్రదక్షిణ చేస్తాం కదా, అదే తీరుగా కార్లు జీబులు ఏవైనా సరే ఈ విధంగానే ప్రదక్షిణలు చేస్తాయి అన్నట్టు. ఇదైతే మా ఊరబ్బా, ఎలా ఉందో మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేస్తారనుకుంటున్నా, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే చాలా సంతోషంగా చేస్తున్నాను, ఎందుకంటే రీసెంట్లీ మా యూట్యూబ్ ఛానల్ ఇరవై నాలుగు వేలు మైల్ రాయిని దాటింది. ఇక మెల్లగా ఇంకొక వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ తొందరగా వస్తే ట్వంటీ ఫైవ్ మైల్ రాయిని దాటేస్తాం అన్నట్టు. మీ సహకారము, సహాయము, మీ అభిమానము ఇంకా ఇట్లనే ఉంటే ఖచ్చితంగా నా లక్ష్యం అయితే యూట్యూబ్ ప్లే బటన్ తీసుకోవాలని చెప్పేసి మా ఆశ. అదే విధంగానే మీరు ఖచ్చితంగా మాకు ఆ ప్లే బటన్ అనేది మీరు గిఫ్ట్గా మాకు ఇస్తారని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఇది ఎక్కడో కాదు, ఇది మా ఊరి పేరు వచ్చేసి రేబర్తి గ్రామం.
మకర సంక్రాంతి వేళ వచ్చిందే జాతర, రామలింగేశ్వరుడి చుట్టూ బండ్ల సందడి గట్టరా.
మీకు తెలిసే ఉంటుంది, తెలంగాణ జాతీయ గీతము రచించిన వ్యక్తి అందెశ్రీ గారు. అదే ఇది ఊరండి, మా ఊరే.
గోవింద
అందెశ్రీ గారిది కూడా మా ఊరే.
గోవింద శివశంకర, భక్తుల హృదయాల్లో వెలిగే దివ్య జ్యోతిరా.
ఇదే రేబర్తి. మా ఊరు ఎలా ఉందో చూడండి. చూసి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. మళ్ళీ కొత్త కొత్త వీడియోస్తో మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తున్నాను నేను. ఇలా ఆదరిస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి మీ అభిమానమే నాకు కావాలండి. మీరు హ్యాపీగా ఉంటే చాలు, ఇంకా ఎన్నో వీడియోస్ చేయడానికి అయితే మేము ప్రయత్నిస్తాము. మిమ్మల్ని ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఖచ్చితంగా చూస్తానండి.
ఉదయాన్నే గంగా స్నానం, పల్లెల్లో సంబరం, గొబ్బెమ్మలు మెరిసిపోయే ఇంటింట ఆనందం.
ఇది మా ఊరు. మీకు ఎలా అనిపించింది సంక్రాంతి పండుగ? మీ ఊర్లో ఎలా చేసుకున్నారు అసలుకి అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఎద్దుల బండ్లు సింగారించి పూలతో అలంకారం, రామలింగేశ్వర స్వామి దర్శనం మహాభాగ్యం.
ఖచ్చితంగా ప్రతి ఒక్క కామెంట్కి అయితే నేనైతే రిప్లై ఇస్తాను. కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి.
డోలు తాళాలు మోగుతుంటే హరిహర నామ స్మరణ, బండ్లు తిరుగుతుంటే చూడర భక్తిలో పరవశనం.
ఎందుకంటే మనం చూసింది ప్రతి ఒక్కరికి షేర్ చేస్తే వాళ్ళకు కూడా బాగుంటుంది కదా, అందుకు నేను చెప్పేది. ఇన్ఫర్మేషన్ షేర్ చేశారనుకోండి, వాళ్ళు కూడా చూస్తారు కదా, వింటారు కదా, తెలుసుకుంటారు కదా అని నా ఉద్దేశం అంతే, నా ఒపీనియన్.
మకర సంక్రాంతి వేళ వచ్చిందే జాతర, రామలింగేశ్వరుడి చుట్టూ బండ్ల సందడి గట్టరా.
అది మీ ఇష్టం అబ్బా. ఇక సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే అందరికీ ధన్యవాదాలు ఖచ్చితంగా. ఎందుకంటే మీ అభిమానమే కదా, మీ సబ్స్క్రైబ్ చేసి చేసుకుంటేనే కదా నాకు ఇలా రీచ్ అనేది వస్తుంది.
గోవిందా గోవిందా శివశంకర, భక్తుల హృదయాల్లో వెలిగే దివ్య జ్యోతిరా.
ఇలా ఇలా ఎంకరేజ్ చేస్తుంటేనే కదా ఇంకా సరికొత్త వీడియోలు ఇంకా చేయాలి చేపాలని చెప్పేసి నాకు కూడా ఉత్సాహం వస్తుంది కదా. ఇది వచ్చేసండి మాకు మెయిన్ రోడ్ అండి. మా ఊర్లోకి రావడానికి ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అన్నట్టు. అది వచ్చేసి లోపల ఊరు లోపల నుంచి ఇది మెయిన్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది అన్నట్టు. ఈ కనెక్టివిటీ బట్టి ఈ తార్ రోడ్ అన్నట్టు. ఫస్ట్ మాకు వచ్చేసి తార్ నుంచి వెళ్తే ఆ హోటల్ కనిపిస్తుంది, ఆ హోటల్ దగ్గరికి వెళ్తుంది. దాని నుంచి లోపలికి వెళ్తే మళ్ళీ రామలింగేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్తాము. ఇలా మేము వచ్చేసి ఐదు సుట్లు అయినా సరే సరే మూడు సుట్లు అయినా సరే తింపుతామన్నట్టు. ఆ విధంగా తెలియదు తెలుసు అండి, గుర్తొచ్చింది. ఇది వెనకటి నుంచి వస్తున్న ఆచారం. ఆచారం ప్రకారం మకర సంక్రాంతి నాడు అయితే మేము ఇట్లా బండ్లు దేవుని చుట్టూ అయితే తింపుకొని మా భక్తిని మేము చూసుకుంటామండి.
పంటలు పండిన వేళ రైతన్న చిరునవ్వు, శివుడి ఆశీస్సులతో నిండే ప్రతి అడుగు, హరిదాసుల పాటలతో ఊగే ఊరి గడప, బండ్ల చుట్టూ తిరుగుతుంటే తీరే ప్రతి బాధ.
అలా వస్తుంది కాబట్టి ఈ సంక్రాంతి అయితే మా ఊళ్ళో చాలా ఘనంగా జరుగుతుంది, చాలా బాగుందండి. మీ భోగి వీడియో ఆల్రెడీ తీశాను, లేదు చూడని వాళ్ళు అది చూడండి భోగి వీడియో. అది ఎందుకు ఎట్లా అవుతుంది ఏంటి అనేది ఆ భోగి నాడు ఏం చేస్తాం అనేది అందులో ఉంటుంది.
శివశంకర
మీరంతా ఖచ్చితంగా కొత్త వాళ్ళైతే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూడండి ఖచ్చితంగా.
శంభో మహాదేవ రామలింగేశ్వర
Thank you అండి, thank you very much. ఇన్ని గంటల పాటు మీరే మాకు కారణం. బాయ్.